నువ్వు ఎక్కడ నిలబడగలవు? అమరావతి రోడ్ల మీద ఇన్ని కంపెనీలు, ఇన్ని అసలు ఒక చరిత్ర సృష్టి సృష్టించాం. పోర్ట్లు అనేటువంటివి ఎప్పుడన్నా మీ నలభై ఐదు సంవత్సరాల మీ రాజకీయ చరిత్రలో ఎప్పుడన్నా నిర్మాణం చేయాలని తలపెట్టారా? పది ఫిషింగ్ హార్బర్లు, మూడు పోర్ట్లు, ఈరోజు జిందాల్ ఇండస్ట్రియల్ పార్కు కొత్త కొత్త వలస మన ఎస్కోట దగ్గర, N T P C green hydrogen hub, Nakkapalli industrial hub, అచ్యుతాపురంలో అనేక ఫార్మా కంపెనీలు. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తే నీకు పేర్లు కావాలట. రాసుకుందాం రా, నువ్వు నేను ఎక్కడైనా కూర్చొని రాసుకుందాం. ఇది కాదు ఈ ఛాలెంజ్లు, లేకపోతే వెటకారంగా మాట్లాడడం. నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే అది నువ్వు ఎక్కడో ఊరేసుకుని సావాలి.